తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ సచివాలయాల్లో సచివాలయ సిబ్బంది పింఛన్లు పంపించే పంపిణీ కార్యక్రమము ఇంటింటికి పోయి పంచాలనే జీవో జారీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే గతంలో ఉన్న 3000 పింఛన్ను 4000 చేస్తూ, వికలాంగులకు 6000 చేస్తూ, శాశ్వతంగా బెడ్ మీద ఉండేటోళ్ళకు 15,000 చేస్తూ పింఛన్లు వినలేని పెంచడం, ఎక్కడా లేని విధంగా పెంచడము జరిగింది. అదేవిధంగా ఇప్పుడు 15 నెలల నుంచి వీధుల్లో పంచడం జరుగుతూ ఉంది. సచివాలయం సిబ్బంది కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాము. వాలంటీర్లు చేయాల్సిన పని సచివాలయ సిబ్బందితో చేయిస్తున్నారని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ నుంచి ఎటువంటి జీవో రాకుండానే సచివాలయ సిబ్బంది ఇష్టం వచ్చినట్టు వార్డులో ఉండే పింఛన్లు తీసుకునే వితంతువులకు, వృద్ధులకు, వికలాంగులకు వీళ్ళందరినీ సచివాలయం దగ్గరకు రావాలని చెప్పడము, సచివాలయాల దగ్గర పింఛన్లు తీసుకునే విధంగా వాళ్ళు ఇక్కడే సచివాలయం దగ్గర కూర్చోవడము ఈరోజు జరిగింది. దాంట్లో భాగంగానే మేము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని కూడా కలెక్టర్ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని, తహసీల్దార్ గారిని అడగడం జరిగింది. ఎటువంటి జీవో సచివాలయాల్లో పంచే విధంగా రాలేదని, మీరు 100కు 100% ఎవరికైతే పింఛన్లు ఉన్నాయో, వార్డుకు 300 నుంచి 350 పింఛన్లు ఉన్నాయి, ఆ పింఛన్లని ఇళ్ల కాడికే పోయి పంచాలని ప్రభుత్వ అధికారులు చెప్పడం జరుగుతూ ఉంది. వీళ్ళైతే మేము అర్జీ ఇచ్చున్నాం కాబట్టి మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మేము ఇక్కడే సచివాలయంలో పంచుతామని సచివాలయ సిబ్బంది మరోపట్టుకొని ఇక్కడే కూర్చోవడం జరిగింది. దానికి తెలుగుదేశం పార్టీ తరఫున మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరము, లేదు ప్రతి ఒక్కళ్ళకి ఇండ్ల కాడికి పోయి ఇవ్వాలా, ప్రభుత్వం జీవో ఆ మాదిరిగా సచివాలయంలోనే ఇవ్వాలంటే అప్పుడు మార్చుకోండి, కానీ ఇప్పుడైతే ఎటువంటి జీవో లేదు కాబట్టి మీరు సచివాలయం దగ్గర ఇవ్వకుండా వీధుల్లోకి పోయి వికలాంగులకు, వితంతువులకు, వృద్ధులకు అందరికీ పింఛన్లు ఇంటికాడ ఇవ్వాలనే ఆలోచనతో మేము ఈ సచివాలయ సిబ్బందిని అంతా వార్డులోకి పంపించడం జరిగింది. దాంట్లో భాగంగానే అన్ని సచివాలయాలకు, ఇక్కడ ఉండే అన్ని సచివాలయాలకు బీగాలేసి సచివాలయ సిబ్బంది వీధులకు పంపించి ప్రజలకు, పేద ప్రజలకు, రేషన్ కార్డు ఉండే ప్రతి పేదవానికి ప్రభుత్వం ఎంతో సహాయం చేయాలనే ఆలోచనతో చేస్తాండే స్కీములు, సంక్షేమము వాళ్లకు ఇండ్ల కాడికి ప్రతి ఒక్కరికి చేరే విధంగా పని చేయాలనే ఆలోచనతో తెలుగుదేశం పార్టీ ముందుంటుంది, ముందు ఉంది. మా ముఖ్యమంత్రి గారు మొత్తం అందరూ యావత్తు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి ఇంటింటికి పింఛన్ చేరాలనే ఆలోచనతో ఎన్నడూ లేని విధంగా, ఎందుకు చెప్తున్నామంటే ఒక్క 1000 రూపాయలు పింఛన్ పెంచేదానికి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలం టైం తీసుకున్నారు. గతంలో 200 ఉండే పింఛను 1000 రూపాయలు చేసినారు చంద్రబాబు నాయుడు గారు. 1000 రూపాయలు ఉండేది 2000 చేసినారు చంద్రబాబు నాయుడు గారు.
జగన్మోహన్ రెడ్డి 3000 చేస్తానని 5 ఏళ్లకు 250, 250, 250 పెంచుతూ 5 ఏళ్ల కాలానికి ఒక 1000 పెంచినాడు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే మళ్ళా 1000 పెంచి 4000 రూపాయలు ప్రతి ఇంటికి వృద్ధులకు, వితంతువులకు ఇస్తా ఉన్నాడు. వికలాంగులకైతే 6000 రూపాయలు పింఛన్ ఇస్తా ఉన్నారు. శాశ్వతంగా బెడ్ మీద ఉండేటోళ్ళు, మంచానికి ఉండేటోళ్ళు 15,000 రూపాయలు పింఛన్ చేయడం జరుగుతుంది. వేల కోట్ల రూపాయలు పేదలకు సంక్షేమం ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తా ఉంటే, ఇక్కడ సిబ్బంది, సచివాలయ సిబ్బంది వాళ్ళ ఆలోచనకు వాళ్ళు పని చేయకూడదనో పని చేయాలనో ఏం ఆలోచన ఉందో ఇళ్ళ కాడికి పోయే సిస్టమ్ తీసేయాలని చెప్పి చెప్పడం ఇది చాలా దుర్మార్గమైన ఆలోచనగా మేము భావిస్తున్నాము. వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి, ఉద్యోగాలు కావాలని ముందు అర్జీలు పెట్టుకుంటారు. ఉద్యోగాలు వచ్చిన తర్వాత జీతాలు పెంచమంటారు, జీతాలు పెంచిన తర్వాత పని తక్కువ కావాలంటారు. ఈ విధంగా ప్రభుత్వ అధికారులు చేస్తే ప్రజలకు, పేద ప్రజలకు ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఎట్లా చేరుతుంది? ప్రభుత్వ అధికారులు, సచివాలయ సిబ్బంది అందరూ, మున్సిపాలిటీ సిబ్బంది అందరూ కూడా ప్రజలకు సహకరించాలా, ప్రభుత్వాన్ని సహకరించాలా. ప్రభుత్వాన్ని సహకరించి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమాలు, అభివృద్ధి ప్రజలకు తీసుకొని పోయే బాధ్యత అధికారులది. కాబట్టి అధికారులు ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు పెట్టిన జీవోను శిరస వహించి చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పేదలకు ఇచ్చిన సంక్షేమం అంతా వాళ్ళ ఇండ్ల దగ్గరకు చేరే విధంగా చేయాలని చెప్పి నేను ముఖ్యంగా సచివాలయ సిబ్బందిని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం మేము ఏదైతే నిర్ణయం తీసుకుందో దానికి కట్టుబడి మాత్రమే పింఛన్లు పంపిణీ చేస్తున్నాము. ప్రజలకు ఎక్కడా ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఉద్దేశమే మాకున్నటువంటి ఉద్దేశము. బెడ్ రీడ్ పేషెంట్లు కానీ, రాని ఎవరైనా కానీ పింఛన్లు తీసుకోలేని వాళ్ళకి కానీ ఇంటి దగ్గరికి వెళ్ళే ఇస్తా ఉన్నాము. కాకపోతే కొంచెం సచివాలయానికి వచ్చి తీసుకోగలిగినటువంటి వాళ్ళని కూడా మేము రిక్వెస్ట్ చేసి, మీరు ఇంటి దగ్గర రావాలా సచివాలయం దగ్గరికి వస్తారంటే వాళ్ళు సచివాలయం దగ్గరికి వస్తే తీసుకుంటామంటేనే మేము సచివాలయాల దగ్గర పంపిణీ చేస్తున్నాము. రెండోది, ప్రభుత్వానికి ఏదో మా విన్నపం తెలియజేసుకోవడానికి ఇది ఒక చిన్న కార్యక్రమమే తప్ప ఇక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టడం కానీ ప్రభుత్వ నిర్ణయాన్ని కానీ ఎక్కడా వ్యతిరేకించము. ప్రభుత్వ నిర్ణయం ఏదైతే ఉంటుందో దానికి అనుగుణంగానే నడుచుకుంటూ ఇదేటువంటి క్రమంలో మా బాధను కూడా ప్రభుత్వానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో మేము పనిచేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.